ఇది హాల్ నుంచి మనం కిచెన్లోకి వెళ్తున్నాము. ఇల్లు చాలా బాగుంది, పెద్ద త్రీ బిహెచ్కే. దీంట్లో కిచెన్ రూమ్ చూస్తున్నాము. ఇది మెయిన్ ఎంట్రీ అనుకో కిచెన్లోకి. కిచెన్ చూస్తున్నారు కదా, నేను చాలాసార్లు చెప్తుంటాను కిచెన్ ఇలా ఉండకూడదు. Complete north block, east block, south block, చుట్టూ కూడా ఇంటీరియర్ అండి. సో ఇక్కడ సౌత్ అంటే బెడ్రూమ్ ఓపెన్ ఉంది కాబట్టి బెడ్రూమ్ కూడా మనకు సౌత్ వెస్ట్ వచ్చింది. కంప్లీట్గా ఏంటంటే మనం చూసినప్పుడు ఏం కనిపించదు, కిచెన్ అంతా కూడా డార్క్ పొజిషన్లో ఉంది. నేను చాలా వీడియోస్లో కూడా చెప్పిన సౌత్ బ్లాక్ చేయొద్దు, సౌత్ బ్లాక్ చేస్తే మనీ కాదు హెల్త్ ఇష్యూస్, డెప్స్లో కూడా వెళ్తారు. సో అలాగే ఈ ఇక్కడ ఈ కిచెన్లో కూడా హెల్త్ ఇష్యూస్ ఘోరంగా వచ్చినాయి. తర్వాత అలాగే ఈవెన్ యాక్సిడెంట్స్ కానీ డెప్స్ రకరకాల సమస్యలల్లో ఉన్నప్పుడే మనం వచ్చాము. సో ఇలాంటి కిచెన్లు కట్టకండి. ఇది ఓపెన్ కిచెనే, మళ్ళీ సూపర్గా ఉంది చూడాలంటే, కానీ ఏమైంది, ఇది కంప్లీట్గా హెల్త్ ఇష్యూస్కి రీజన్ అయింది. So this is the very dangerous kitchen. ఇది ఎంత ఓపెన్ కిచెన్, ఇంటీరియర్ కూడా లక్షల్లో పెట్టి ఇంటీరియర్ చేయించారు. సో ఇలాంటివి చేయకూడదని ఈ వీడియో మీకు సబ్జెక్ట్, ఓకేనా. మనం ఎందుకంటే ఇప్పుడు ఈవెన్ డోర్స్ ఉన్నాయి, ఇక్కడ నార్త్ ఈస్ట్లో ఉంది డోరు అండ్ ఇక్కడ కూడా సౌత్లో ఉంది, కానీ ఓపెన్ చేయరు డోర్ పెట్టడం వల్ల. సో ఇప్పుడు డోర్ ఓపెన్ చేసి చూద్దాం. ఓపెన్ చేసినప్పుడు ఇలా వస్తుంది. ఇది ఓపెన్ చేసినప్పుడు బాగానే ఉంది, కానీ మనం ఎప్పుడు కూడా ఓపెన్ చేసుకోం కదా జనరల్గా. సో ఇక్కడ ఈస్ట్ కంప్లీట్ బ్లాక్ ఉంది, ఇది ఒకటి తీసేయాల్సి వస్తుంది. తర్వాత ఇక్కడ మనకు సౌత్ ఈస్ట్లో విండో ఓపెన్ చేయాల్సి వస్తుంది, విండో తీయాల్సి వస్తుంది. ఇక్కడ తెలియక వీళ్ళు ఏంటంటే స్టోర్ రూమ్ కూడా చేసుకున్నారు. సో ఇది ఒకటి, దీనికి స్టోర్ రూమ్ తీసేసి మళ్ళీ ఇక్కడ మెయిన్ జోన్లో విండో కూడా పెట్టాల్సి వస్తుంది, నెగటివ్ డోర్. సో మనకి ఎంత ప్లేస్ ఉందని కాదు, ఎంత బాగా యూటిలైజ్ చేసాం వాస్తుశాస్త్ర ప్రకారము అన్నప్పుడే మనకు లాభాలు వస్తాయి. So wonderful house, big investment, పెద్ద ఇన్వెస్ట్మెంట్. కానీ మన ఇంట్లో డబ్బులు ఉంటేనే కదా, వస్తేనే కదా, ఫ్లో అయితేనే కదా దానికి వాల్యూ పెరుగుతుంది. సో ఇలా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ఇంటి నిర్మాణం చేయాలి. Thank you.